అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఒక అందమైన పక్షుల గురించి తెలుసుకుందాం. న్యూజెర్సీలో చాలా రకాల పక్షులు ఉన్నాయి. ప్రకృతిలో మనకి కనిపించే అద్భుతమైన ఈ పక్షులు. ఇలాంటి పక్షులు మనం చూసి ఉండకపోవచ్చు. ఈ అందమైన పక్షుల పేరు GREAT BOWER BIRDS అని పిలుస్తారంట. వీటిని మీకోసం ఈరోజు తీయటం జరిగింది. రెండు రంగుల్లో ఉన్నాయి ఇవి. గోధుమ, నలుపు రంగులో బంగారు ఛాయలో మెరిసిపోతున్నాయి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. మన ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు దొరుకుతాయి.